అన్న ఇటు చూడన్నా. Okay sir.
సహాయ సహకారాలు అందించినటువంటి మా ముఖ్యమైనటువంటి నాయకులు మరొకసారి వాళ్ళని పరిచయం చేస్తున్నాము. పరిచయం చేసినప్పుడు మీరు మేడం గారికి ఒక బొకే ఇచ్చేసి మీ అభిమానాన్ని చాటుకోవాల్సిందిగా మరొకసారి. ఓకే, పత్తలి జానకిరాము ఎంతో ముఖ్యమైనటువంటి కార్యకర్తగాను పార్టీలో ఒక ముఖ్యమైనటువంటి పదవి తీసుకొని వారికి అన్ని వేళ అండగా ఉన్న నాయకుడుగాను మా వడ్డీ సంఘంలో ముఖ్యమైనటువంటి నాయకుడుగా వారి విజయానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందజేసిన మండలంలో అందుకున్నటువంటి వ్యక్తి Ramakrishna గారు, చేసినటువంటి వ్యక్తి గోకుల కృష్ణ, అందరికీ సహాయ సహకారాలు అందించినటువంటి ఉన్నటువంటి వ్యక్తిగా
Okay madam. Ma'am. Okay madam. Okay sir. Okay sir.
Gopi madam.
Okay sir. Okay madam.
అదేవిధంగా వ్యక్తి శ్రీ గుడ్డెల రామచంద్ర గారు హఠాత్ మరణం చెందినారు మేడం. నిన్ననే మా ప్రోగ్రాం ఉండాల్సింది, వారి కోసము ఎంతో సేవ చేశాం కాబట్టి నిన్న ప్రోగ్రాం కూడా చేసి సార్ కోసం అని చెప్పేసి అని చేశాము. వారి ఆత్మశాంతి కోసం అని చెప్పేసి అని. Okay madam. అదేవిధంగా మానవత్వం పరిమళించే మంచి మనిషి స్వాగతం. ఈ జిల్లాలో మానవత్వం మంచితనం ఉన్నటువంటి ఏకైక వ్యక్తిగా మీరు శ్రీనివాసరెడ్డి గారిని ఎన్ని వేళలా ఎప్పుడు పోయినా కానీ నవ్వుతూ చిరునవ్వుతోనే పలకరిస్తాడు. కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన ముఖంలో నేను ఇంతవరకు కోపం చూడలేదు. ఈనాడు ఐదు కోట్ల ఆరు కోట్ల విలువ చేసేటువంటి బీసీ భవన్ ఆనాడు స్థలం.
Ready madam.
సంబంధించినటువంటి సమావేశానికి హాజరైనందుకు పుణ్య దంపతులు, మనకి ఆత్మ బంధువులు అయినటువంటి శ్రీనివాసరెడ్డి గారికి, మాధవి మేడంకి ఒకసారి అందరూ క్లాప్స్ ద్వారా ధన్యవాదాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మనిషికి నాలుగు లక్ష్యాలు ఉండాలి. అది ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ విముక్తం చేస్తుంది. దానికి ప్రతి ఒక్కరూ ఒకసారి క్లాప్స్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు కోరుకుంటున్నాను. మేడంలో మాతృత్వం, మాధవత్వం. మాతృత్వం అంటే తల్లి ప్రేమ, మాధవత్వం అంటే గత ఎనిమిది నెలల కాలంలో ప్రతి ఒక్క ఇంటికి మేడం త్రీ డి ఎమ్మెల్యే అంటే ఏంటో తెలుసా? Daring, dashing, dynamic.
అరుణకు కానీ సుబ్బరాయుడు కానీ నేను చెప్తున్నాను, అట్లే మిగతా డీలర్షిప్ వాళ్ళకు కూడా చెప్తున్నాను. మీరు కూడా ప్రతి ఒక్కరు మీకు సంబంధం ఉన్న డీలర్షిప్ తీసుకునే వాళ్ళ ఐదు వందల ఆరు వందలతో మీరు గుడ్ కనెక్షన్ లో ఉండి వాళ్ళకి సాయంగా పనిచేయాలని చెప్పి తీసుకెళ్తున్నాను. నేను డెఫినెట్ గా అరుణ డెఫినెట్ గా అలాగనే పనిచేయాలి. ఎవరికి ఏ సమయం ఆసన వచ్చినా ఈ రోజు కాకపోతే రేపు పలికి వాళ్ళ సాయంగా పలకాల. పెద్ద విషయాలు ఉంటే నా దగ్గర తీసుకురండి, నా చేతిలో ఉన్నంత వరకు నేను చేస్తాను. మనం చేయలేని ఒక్కొక్కసారి కొంతమంది వచ్చి పక్కింట్లో నీళ్ళు వదులుతాను వాళ్ళని భరించమంటారు. నిజంగా మా ఇంట్లో నీళ్ళు పక్కింట్లో వదులుతాను వాళ్ళు ఒప్పించంటారు. అట్లాంటివి మనం ఎట్టాగో చేయలేము. కాబట్టి ఎంత మన చేతుల్లో ఉంటాయి అంత మనం చేస్తాము. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా పనిచేయడం జరుగుతుంది. డెఫినెట్ గా మీ అభివృద్ధి మీ సంక్షేమం కోసం పనిచేస్తుంది మీ మాధవమ్మ. డెఫినెట్ గా నన్ను మీ ఆశీస్సులు నాకు ఎప్పుడూ కావాలని కోరుకుంటున్నాను. Thank you very much.
నిమిషాలు ఫోన్ చేస్తా, స్వేచ్ఛగా కొండలో రాళ్ళు కొట్టుకోండి, వాళ్ళ దగ్గర ఏమైనా తీసుకోకూడదు. జీవనాధారంగా బతికే వృత్తిని కూడా ఈ పోయిన ప్రభుత్వం అడ్డుపడి వాళ్ళ జీవనాన్ని నాశనం చేసింది. ఎంత అన్యాయం ఇది! ఒక వ్యక్తి రాళ్ళు ఇసుక మట్టి తోముకొని పోవచ్చు, కోట్లు సంపాదించవచ్చు, కానీ ఆ జీవనాధారంగా బతికే కుల వృత్తి వాళ్ళను కూడా గౌరవించకుండా వాళ్ళని అడ్డుపడిందంటే, అందుకే మీలాంటి శాపనార్థాలు పడే ఈ ప్రభుత్వం ఇంటికి పోయింది. ఇసుక తెలుసు మీకు. అధికారంలోకి వస్తానే జగన్మోహన్ రెడ్డి గారు ఏడు నెలల్లో ఎనిమిది నెలల్లో ఇసుకను ఆపేసి మొత్తం కూలీనాలి చేసుకునే వాళ్ళంతా అనేక రకాల కులవృత్తులందరినీ కూడా పూట గడవక నాశనం చేశారు. ఇరవై లక్షలు అన్నారు మీరు. రాష్ట్రంలో అరవై లక్షల చాలా భారమైన చేసినాడు. ఇంకా చాలా హామీలు ఉన్నాయి చేయాల్సినవి, నెరవేర్చాల్సినవి. కడప విషయానికి వద్దాం. మీరందరూ కూడా ఎంతో మనసు పెట్టి మనస్ఫూర్తిగా ఏకపక్షంగా మీరు మాకు సపోర్ట్ చేసినారు. మీ రుణం ఎప్పుడు
అందరూ కూడా మీ కరతాళ ధ్వనులతో ఓకే. ఆ, మీరు మీరు పక్క పోండి, మిగతా వాళ్ళు వస్తారు, నేను కూడా వస్తారు, ముక్క మిగతా వాళ్ళు వస్తారు. అదే సార్
ప్రతి ఒక్కరికి శాలువాలు ఉన్నాయి, ఇబ్బంది లేదు. దయచేసి ఇచ్చిన వాళ్ళు మాత్రం పైకి రండి.
నారాయణ, నువ్వు తీసుకో, చాలా నువ్వు నువ్వు మాట్లాడుతున్నావు కదా, మళ్ళీ మధ్యలో ఎందుకు డిస్టర్బ్ చేస్తావు? క్రీడా క్రీడా యువ క్రీడాకారులందరికీ ఈ